హలో ఎవ్రీబడి, అందరూ ఎలా ఉన్నారండి? ఇది మామిడి తాండ్ర, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. అని ప్రిజర్వేటివ్స్ ఏమీ లేకుండా మనం ఇంట్లో చేసుకున్నాను. ఎంత షైనీగా ఉందంటే కొంచెం ఆవు నెయ్యి వేసాను ఉడకపెట్టేటప్పుడు. మామిడికాయ జ్యూస్, బంగినపల్లి మామిడికాయ జ్యూస్ తీసుకొని అదిగోండి దాదాపుగా చాలా తీసుకున్నాను. బంగినపల్లి మామిడికాయ జ్యూస్ ఆ గిన్నెకి తీసుకున్నాను. దాన్ని తీసుకొని బాగా ఉడకబెడుతూ ఉన్నాను. ఉడకబెట్టేసి దాన్ని చూసారు కదా గిన్నె కూడా ఎలా అయిపోతుందో అట్లాగా ఉడకబెట్టేసి రెండు కప్పులు పంచదార అయితే పోసాను. పోసిన తర్వాత వాటిని బాగా తిప్పుతూ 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 తీసుకున్నదంతా సగం కన్నా ఇంకా తక్కువే అయ్యే విధంగా ఉడకబెట్టి ఉడకబెట్టి చేశాను. దీన్ని కనుక మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. గబగబా తిప్పేసుకొని ఇట్లాగా మధ్య మధ్యలో తిప్పేసుకోవాలి, అడుగంటకుండా తిప్పేసుకొని మూత పెట్టుకోవాలి. లేదు అంటే కనుక ఇల్లంతా ఒళ్ళంతా గుల్లైపోద్దండి, మీ మనకి పొయ్యి అంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకని మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. నేను ఇక్కడ దీంట్లో ఒక రెండు స్పూన్ల కొంచెం నెయ్యి వేసుకున్నాను, అడుగంటకుండా పక్కలంట అంటకుండా బాగుంటుందని. అయినా కానీ అంటుతూనే ఉంటుంది, అందుకని జాగ్రత్తగా కలుపుకుంటూ జాగ్రత్తగా మూత పెట్టుకుంటూ ఉండాలి. ఆ తర్వాత బాగా ఉడికిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా గట్టిగా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని వాటికి నూనె రాసుకు ఆ నెయ్యి రాసుకొని స్ప్రెడ్ చేసుకొని పల్చగా ఎండ బాగా ఉంటే ఆరబెట్టేసుకుంటే మనకి ఇట్లాగా వస్తుందండి. ఇది మనం డబ్బాలో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. Thank you for watching. Bye.